Praise the Lord. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలండి. బాగున్నారా? యేసయ్య మీ అందరినీ ఆశీర్వదించునుగాక. అనుదిన వాత్సల్యత అను నేటి వాక్య ధ్యానాంశాన్ని ఉదయకాలం ధ్యానించుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి ఫిలిప్పీలు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వాక్య భాగాన్ని నేను చదువుతాను. వీలైతే బైబిల్ తెరిచి వాక్యాన్ని గమనించండి. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి, యేసయ్యకి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్లారా, దైవజనమా, చదవబడిన ఈ వాక్య భాగంలో సూటిగా నా దేవుడు ఈ ఉదయకాలం నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మాట వినగానే ఆలోచనలో పడ్డారు కదూ? నిజమే, ఈ మాట చదువుతున్నప్పుడు నాకు కూడా చాలా ఆలోచన విధానం మారింది. ఎందుకు? క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి అన్నాడు. అంటే ఆ మనస్సు లేదనేగా నేను అంటాను. దేవుని బిడ్లారా, చదవబడిన వాక్య భాగంలో అపోస్తుడైన పౌలు యేసు ప్రభు గురించి పరిశుద్ధాత్మ ప్రేరణతో ఈ వాక్యాన్ని రాయించాడు. ఏంటి క్రీస్తు యేసుకు కలిగిన మనస్సు? ఎప్పుడైనా మీరు ఆలోచన చేశారా? ఈ రోజున భార్య మనస్సు భర్త కలిగి బ్రతుకుతున్నాడు, భర్త మనస్సు భార్య ఎరిగి బ్రతుకుతుంది. తల్లిదండ్రుల మనస్సు ఎరిగిన పిల్లలు ఒక్కొక్కసారి వారికి తగినట్లుగా బ్రతుకుతున్నారు. గ్రామంలో ఉన్న పెద్దల మనస్సును ఎరిగి వారికి తగినట్లుగా బ్రతుకుతున్నారు. చూడండి, ఒక ప్రియుడు మనస్సు, ప్రియురాడు మనస్సు, కుటుంబ మనస్సు, వ్యవస్థ అంతా కూడా ఒక్కొక్కసారి వారి వారి మనస్సులకు తగినట్లుగా నడుచుకుంటూ ఉంటారు. ఆ కుటుంబం చూడండి ఎంత ఆనందంగా ఉంటుందో, ఆ కుటుంబం చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో. దేవుని బిడ్లారా, మరి క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండుడి అంటాడేంటి? ఏంటి అసలు ఆయన మనస్సు, క్రీస్తు యొక్క స్వభావం ఏంటో అని మనం ఆలోచన చేస్తే అండి, అక్కడ కింద మీరు చదివితే, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుష్య పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను. యేసైకి మహిమ కలుగును గాక.
ప్రియమైన దేవుని బిడ్లారా, దేవుడే దాసుని స్వరూపాన్ని మనుష్యుని పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని శిలువ మరణము పొందునంతగా తన్ను తాను తగ్గించుకున్నవాడైనాడంట. యేసయ్యకి మహిమ కలుగునుగాక. అబ్బా, ఎంత ధన్యులమండి. నువ్వెంత ధన్యుడివో తెలుసా తల్లి? అమ్మా, నువ్వెంత ధన్యురాలువో తెలుసా? నాయనా, నువ్వెంత ధన్యుడివో తెలుసా? దైవ జనాంగమా, దేవుని పిల్లలారా, మీరెంత ధన్యులో తెలుసా? ఎందుకు? యేసయ్యని కలిగి ఉన్న మనము ధన్యులమండి. ఇది ఒక గొప్ప వరం, భాగ్యం, ధన్యత. ఇది తరగని సంపద, తరగని ఆస్తి, క్రీస్తును కలిగి ఉండడం. ఇది మహిమైశ్వర్యంలోనండి, మహిమ చేత నడిపించబడుతూ ఉంటామండి. ఎంత గొప్ప మాట. దేవుడే మనుషుడిగా ఈ లోకానికి ఎందుకు దిగొచ్చాడండి? దేవుడే మనుష్య కుమారుడిగా ఎందుకు తగ్గించుకున్నాడండి? దేవుడే ఈ భూమి మీదకి ఎందుకు దిగి వచ్చాడండి? ఎప్పుడైనా మీరు ఆలోచన చేశారా? ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన నీ కుటుంబాన్ని ప్రేమిస్తున్నాడు, ఆయన నీ పిల్లలను ప్రేమిస్తున్నాడు. ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నానని ఈ భూప్రపంచంలో ఎవరైనా చెబుతారా? లోక ప్రేమలు ఉన్నాయి. ఈ రోజున నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అంటారు. అసలు ఆ సమయంలో ఎవరి మాట వినరు. ప్రియుడైనా ప్రియురాలైనా చూడండి, వారి యొక్క ఆశ ఇచ్చలు తీరిన తర్వాత కొన్ని రోజుల తర్వాత వారిని చూస్తే, ఛీ, నీ ముఖం నాకు చూపించకు, అసహ్యం వేస్తుంది, ఇన్ని సంవత్సరాలు నేను నిన్ను ఎలా భరించానో అంటాడు భార్య అని. భార్య కూడా భర్తను అలానే అంటుంది. పిల్లలు కూడా ఒక్కొక్కసారి అలా అనకపోలేదు. నేను అంటాను, శాశ్వతమైన ప్రేమతో ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు గనుకనే మహిమను విడిచి ఈ భూమి మీదకి వచ్చాడు. ఈ భూమి మీద నీకు ఏ ప్రేమ దొరకకపోయినా, ఎవరు నిన్ను మెచ్చుకోకపోయినా, ద్వేషిస్తున్నా, తృణీకరిస్తున్నా, యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. రా, నా యొద్దకు వచ్చే వారిని నేను ఎంత మాత్రము త్రోసిపుచ్చను అన్నాడు. దైవజనమా, చదవబడిన ఈ వాక్య భాగంలో తన్ను తాను తగ్గించుకునే రిక్తునిగా చేసుకున్నాడు. అంతగా దేవుడు నిన్ను ప్రేమిస్తుంటే, అంతగా దేవుడు నీ కొరకు తగ్గించుకొని భూమి మీదకి వస్తే నీలో తగ్గించుకునే స్వభావం ఉందా అని అడుగుతున్నాడు. ఈ రోజున ఎన్నో కుటుంబాల్లో గొడవలు, సమస్యలు, వ్యాపారంలో గొడవలు, సమస్యలు, వీధిలో గొడవలు, సమస్యలు, ఎదురింటి వారితో, పక్కింటి వాళ్ళతో, వెళుతున్న ఉద్యోగ స్థలాల్లో, వ్యాపార స్థలాల్లో సమస్యలు, గొడవలే. నెమ్మది లేదు, సమాధానం లేదు. ఏంట అంటే మనం ఆలోచన చేస్తేనంట తగ్గింపు అనేది ఎక్కడ కనబడతలేదంట. తన్ను తాను తగ్గించుకుంటే నువ్వు హెచ్చించబడతావు. ఈ రోజున తగ్గించుకోవడం నేర్చుకోవాలి. భార్య భర్తకు ఎదుట తగ్గించుకొని బ్రతకాలి.
భర్త భార్యను ప్రేమిస్తూ బ్రతకాలి. ఒక కుటుంబంలో ఒకరికి ఒకరు లోబడి బ్రతుకుతూ ఉంటే ఆ కుటుంబం ఎంత సస్యశ్యామలంగా ఉంటుంది, ఎంత ఆనందంగా ఉంటుంది. గర్వము పతనానికి, నాశనానికి కారణం అండి. ఈ రోజున దేవుణ్ణి నమ్ముకున్న నీవైనా నేనైనా మనందరం తగ్గింపు కలిగి బ్రతుకుదుముగాక. చూడండి దేవుని బిడ్లారా, శిలువ మరణం అందుకు యేసు ప్రభు తగ్గించుకున్నట్లుగా కనబడుతుంది. అన్ని నామముల కంటే యేసు నామాన్ని తండ్రి అయిన దేవుడు హెచ్చించినట్లుగా నిన్ను హెచ్చించాలంటే, నీ వ్యాపారాన్ని హెచ్చించాలంటే, నీ ప్రార్థనను హెచ్చించాలంటే, నీ వ్యక్తిగత జీవితాన్ని హెచ్చించి ఘనపరచాలంటే తగ్గించుకొని మనము బ్రతుకుదుముగాక. ఆమేన్. ఇలానే కొత్తగా పెళ్ళయిందంటండి. వాళ్ళిద్దరు చక్కగా హనీమూన్ లాగా వెళ్ళారంట. ఒక పచ్చటి ఆ ప్రాంతం కనబడితే అక్కడికి వెళ్తే ఆ ప్రాంతం అంతా వరి చేను కట్ చేసి ఉందంట. తన భార్య కాస్త ఇంగ్లీష్ నేర్చుకుందేమో, ఏమండి this is machine cutting అందంట. నో నో నో, తన భర్త అన్నాడట, లేదమ్మా ఇది కొడవలతో చేతితో కోసింది అన్నారట. నో, ఇది this is my machine cut అందంట. లేదు, నీకు తెలుసా నాకు తెలుసా, పుట్టిన నుండి నేను ఇక్కడ ఉన్నాను, మా ఊర్లో ప్రజలందరూ కొడవలు తీసుకొని కోత కోస్తారు, ఇది చేతితో కొయ్యబడింది అన్నాడట. No, this is machine cut అందంట. చూడండి, చిన్న వాగ్వాదం తగ్గింపు లేనందువలన మాట మాట పెరిగి అతగాడికి కోపం వచ్చి పెళ్ళును ఒక చెంప మీద కొట్టాడంట. వెంటనే ఆ వివాహమైన ఆ అమ్మాయి, చీ చీ చీ, నువ్వు ఇంత చండాలుడు అనుకోలేదు అని చెప్పేసి అక్కడున్న మట్టి అతను ముఖం మీద ఇసిరి కొట్టి వెళ్ళిపోయిందంట. పెద్దల మధ్యలో పెడితే గొడవ పెద్దదైపోయి విడాకులు తీసుకొని కుటుంబాన్ని పాడు చేసుకున్నారు. మిషన్తో కట్ చేస్తే నీకెందుకు, చేతితో కట్ చేస్తే నీకెందుకు, పనికి మాలిన విషయాల్లోకి తలబెట్టి కుటుంబాన్ని ఎందుకు పాడు చేసుకుంటావు తల్లి, కుటుంబాన్ని ఎందుకు పాడు చేసుకుంటావు తండ్రి? తగ్గించుకో, యేసయ్య నిన్ను హెచ్చిస్తాడు. ఈ వాక్యాన్ని సత్యం తగ్గించుకొని బ్రతకండి. నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లలను, నీ వ్యాపారాన్ని, నీ శత్రువుల ఎదుట కూడా హెచ్చించి దేవుడు నిన్ను ఘనపరచునుగాక. ఆమేన్. తలలు వంచండి, కళ్ళు మూయండి. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, స్తోత్రాలు. దేవుడే మనుష్య కుమారుడుగా తగ్గించుకొని ఈ భూమి మీదకి అవతరించాడు. మేము కూడా తగ్గింపు కలిగి బ్రతకడానికి సహాయం చేయమని యేసు నామాన్ని అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. Thank you. God bless you. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్. ఏవండి, ఒక మాట గమనించండి. ప్రతిరోజు ఈ దైవ వర్తమానాలు వింటున్నారు కదూ, అనేకులకు షేర్ చేయండి, తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని బలపరిచి ఘనపరచునుగాక. ఆమేన్.